సరే, ఇది మా ప్రధాన Control panel. Generator start మరియు స్టాప్ స్విచ్ ఇక్కడే ఉన్నాయి. మేము దీన్ని ఇక్కడి నుండి ప్రారంభించవచ్చు మరియు వారు మాకు రిమోట్ కంట్రోల్ కూడా ఇచ్చారు. మీరు రెండు ఎంపికలను ఉపయోగించి జనరేటర్ను ప్రారంభించవచ్చు. మీరు ఏ పార్క్కి వెళ్ళినా విద్యుత్ లేకపోతే మీకు కింద జనరేటర్ ఉంటుంది. మేము జనరేటర్ను లోపల నుండి కూడా ప్రారంభించవచ్చు. జనరేటర్ నడుస్తున్నప్పుడు ఈ బటన్ లైట్ ఆన్ అవుతుంది మరియు అది ఎంతసేపు పనిచేస్తుందో చూపిస్తుంది. దాని పక్కన ఈ బటన్ నీటి పంపును నియంత్రిస్తుంది. ప్రస్తుతం నీరు బాహ్య మూలం నుండి వస్తోంది కాబట్టి మేము పంపును ఉపయోగించాల్సిన అవసరం లేదు. మా కారవాన్ నగర నీటికి కనెక్ట్ కాకపోతే మేము మా ఆన్బోర్డ్ ట్యాంక్ నుండి నీటిని ఉపయోగించవచ్చు. కారవాన్లో 50 మెనస్గా యాలన్, సుమారు 200 మెనస్ లీటర్ వాటర్ ట్యాంక్ ఉంది. ఈ ట్యాంక్ నుండి నీటిని ఉపయోగిస్తున్నప్పుడు మనం నీటి పంపును ఆన్ చేయాలి మరియు అది అంతర్గత ట్యాంక్ నుండి నేరుగా నీటిని సరఫరా చేస్తుంది. మా కారవాన్లో కూడా వాటర్ హీటర్ అమర్చబడి ఉంది, మన ఇంట్లో ఉన్నట్లే. ఈ వాటర్ హీటర్ రెండు వ్యవస్థలపై పనిచేస్తుంది, విద్యుత్ మరియు గ్యాస్. ప్రస్తుతం నేను ఎలక్ట్రిక్ మోడ్ను ఆన్ చేశాను, కానీ ఇది ఎల్పి గ్యాస్పై కూడా నడుస్తుంది. చివరగా ఈ విభాగం టీవీ యాంటెన్నాను కనెక్ట్ చేయడానికి. పార్క్ టీవీ యాంటెన్నా కనెక్షన్ను అందిస్తే మీరు కారవాన్ లోపల ఉపగ్రహ ఛానళ్లను యాక్సెస్ చేయడానికి దానిని ఇక్కడ హుక్ చేయవచ్చు. ట్యాంక్లో ఎంత నీరు ఉందో తనిఖీ చేయడానికి వచ్చినప్పుడు మీరు దానిని ఇక్కడ చూడవచ్చు. మీరు ఈ బటన్ను నొక్కితే అది స్థాయిని చూపుతుంది, ఖాళీ, సగం లేదా నిండి ఉంటుంది. తరువాత మీరు ఎల్పిజి ట్యాంక్ స్థాయిని తనిఖీ చేయవచ్చు. ఇది దాదాపు మూడింట రెండు వంతులు నిండినట్లు చూపిస్తుంది. రెండు డ్రైన్ ట్యాంకులు ఉన్నాయి. మీరు బ్యాటరీని చూస్తే అది పూర్తిగా ఛార్జ్ అయినట్లు చూపిస్తుంది. నేను ఇంతకు ముందు చెప్పినట్లుగా మా దగ్గర ఇంజిన్ కోసం ఒక ప్రత్యేక బ్యాటరీ మరియు ఇంటికి మరొక బ్యాటరీ ఉంది. ఇది మెట్ల కింద ఉంది. ఇంటి బ్యాటరీ పైకప్పుపై ఉన్న సోలార్ ప్యానెల్కు కూడా కనెక్ట్ చేయబడింది. ఇది దానిని ఛార్జ్ చేస్తూనే ఉంచుతుంది. తరువాత మా వద్ద మంచినీటి ట్యాంకు ఉంది. మీరు సూచికను చూస్తే అది మూడింట రెండు వంతుల నీటి స్థాయిని చూపిస్తుంది. ఇది ప్రధానంగా అత్యవసర ఉపయోగం కోసం. తరువాత మేము ఇతర రెండు ట్యాంకులకు వస్తాము, బూడిదరంగు ట్యాంక్ మరియు నల్లని ట్యాంక్. బూడిదరంగు ట్యాంక్ వంటగది నుండి ఉపయోగించిన నీటిని సేకరించి సింక్ చేస్తుంది. ఇది దాదాపు తక్కువ స్థాయిలో ఉందని మీరు చూడవచ్చు. నల్లని ట్యాంక్ బాత్రూం నుండి మురుగునీటిని నిల్వ చేస్తుంది. ప్రస్తుతం రెండు ట్యాంక్ డ్రైన్లు అనుసంధానించబడి ఉన్నాయి కాబట్టి మేము వాటిని సులభంగా బయటకు పంపవచ్చు. దిగువన ఒక సెన్సార్ ఉంది. ఇది కార్బన్ మోనాక్సైడ్ సెన్సార్. కారవాన్ ఒక మూసి ఉన్న స్థలం కాబట్టి ఆక్సిజన్ స్థాయిలు తగ్గవచ్చు మరియు కార్బన్ మోనాక్సైడ్ స్థాయిలు పెరగవచ్చు. అలా జరిగితే సెన్సార్ హెచ్చరికను ఇస్తుంది. అలా జరిగినప్పుడు మనం తలుపు లేదా కిటికీలను తెరిచి స్వచ్ఛమైన గాలిని అనుమతించవచ్చు. ఎలక్ట్రికల్ ప్యానెల్ రిఫ్రిజిరేటర్ కింద ఉంది.